వ్యాయామము లేదా ధ్యానం అవసరం లేదు. రోజుకు కేవలం 5 నిమిషాలు humming చేస్తే మీ గుండె, మెదడు ఆరోగ్యం మెరుగవుతుంది. humming అంటే ఝంకారం అని కూడా అంటుంటారు తెలుగులో. పెదవుల్ని మూసి ఉంచి స్పష్టమైన శబ్దం రాకుండా పాడటం అన్నమాట. అంటే ఈ humming చేయటం వల్ల శరీరంలో నైట్రిక్ ఆక్సైడ్ అనే పదార్థం ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఇది రక్తనాళాలను విశాలంగా చేస్తుంది, రక్తపోటును తగ్గిస్తుంది మరియు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. అదే సమయంలో ఈ శబ్దం నుండి వచ్చే చిన్న చిన్న కంపనాలు మన మనసును శాంతపరుస్తాయి, ఒత్తిడిని తగ్గిస్తాయి, మనసు స్పష్టంగా ఉండేలా చేస్తాయి. ఈ అలవాటుకు ఆధునిక విజ్ఞాన శాస్త్రం కూడా మద్దతిస్తుంది. కానీ ఇది భారతదేశంలో కొత్తది కాదు. శతాబ్దాలుగా ఓం అనే శబ్దం యోగా మరియు ఆధ్యాత్మిక సాంప్రదాయంలో భాగంగా ఉంది. ఇది అదే సూత్రాన్ని ఉపయోగిస్తుంది. తక్కువ తీవ్రత శబ్ద కంపనాలు నాడీ వ్యవస్థను శాంతపరిచి గుండె మరియు మెదడు ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయి. అది ఆధునిక humming శబ్దమైనా లేదా మన పురాతన ఓం శబ్దమైన 5 నిమిషాల శ్రద్ధగల కంపనం మీ గుండె, మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సులభమైన, అత్యంత ప్రభావవంతమైన ఆరోగ్య అలవాటు కావచ్చు.